ఢిల్లీలో నమోదైన FIRకు అనుగుణంగా దర్యాప్తు పేరుతో పీసీసీ సామాజిక మాధ్యమం కార్యదర్శులపై కఠిన చర్యలు తీసుకోకుండా ఢిల్లీ పోలీసులకు ఆదేశాలు జారీ చేయాలంటూ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ హైకోర్టును ఆశ్రయించింది. దర్యాప్తు పేరుతో సామాజిక మాధ్యమం కార్యదర్శుల వ్యక్తిగత స్వేచ్ఛను హరించే ప్రయత్నం చేయడాన్ని సవాల్ చేస్తూ పీసీసీ కార్యనిర్వాహక అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని, ప్రస్తుతం పార్లమెంటు ఎన్నికల సందర్భంగా సామాజిక మాధ్యమాల ద్వారా కాంగ్రెస్ విజయాలను ప్రజల్లోకి తీసుకువెళ్తున్నట్లు తెలిపారు. అయితే ఢిల్లీ పోలీసులమంటూ నూట యాభై మంది దాకా వచ్చి ఇక్కడ సామాజిక మాధ్యమం కార్యదర్శుల పనుల్లో జోక్యం చేసుకుంటున్నారన్నారు. ఒక రాజకీయ పార్టీకి వ్యతిరేకంగా మార్ఫింగ్ వీడియోలను పోస్ట్ చేశారంటూ ప్రభుత్వ ఉద్యోగి సింకు శరణ్ సింగ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఢిల్లీ పోలీసులు ఇక్కడ ఇళ్లల్లోకి వచ్చి పార్టీకి చెందిన వారిని, వారి కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారన్నారు. దీంతో పాటు హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులకు భాజపా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కూడా పోలీసులకు ఫిర్యాదు చేశారన్నారు. కేంద్ర హోంమంత్రి రిజర్వేషన్లను రద్దు చేస్తామని ప్రసంగించారంటూ వక్రీకరించి వీడియోను పెట్టారని ఫిర్యాదు చేశారన్నారు. ఈ ఫిర్యాదు ఆధారంగా కొంతమందిని మే మూడున అరెస్టు చేయగా బెయిల్పై విడుదలయ్యారన్నారు. ఒకే రకమైన కేసుకు సంబంధించి అక్రమంగా నిర్బంధించాలని చూస్తున్నారన్నారు. సాక్షులుగా ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా దర్యాప్తు పేరుతో నిర్బంధించే ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. దర్యాప్తు పేరుతో కఠిన చర్యలు తీసుకోకుండా, అదేవిధంగా వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించకుండా ఢిల్లీ పోలీసులకు ఆదేశాలు జారీ చేయాలని కోరారు. ఈ పిటిషన్పై గురువారం వేసవి సెలవుల హైకోర్టు బెంచ్ విచారణ చేపట్టే అవకాశాలున్నాయి.